మధ్యప్రదేశ్లోని చింద్వాడలో coldrif దగ్గుమందు కారణంగా దాదాపు 20 మంది చిన్నారులు మరణించిన ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన కలిగించింది. తమిళనాడులోని కాంచీపురంలో శ్రీసన్ ఫార్మా యూనిట్ తయారు చేసిన ఈ సిరప్లో 48.6% diethyleneglycol అనే విషపూరిత రసాయనం ఉన్నట్లు పరీక్షల్లో తేలింది. ఇది కిడ్నీ ఫెయిల్యూర్కు కారణమైంది. ఈ ఘటనపై ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO స్పందిస్తూ ఈ ఔషధాన్ని ఇతర దేశాలకు ఎగుమతి చేశారా అని భారత అధికారులను వివరణ కోరింది మరియు గ్లోబల్ మెడికల్ ప్రొడక్ట్స్ అలర్ట్ జారీ చేయాలా అని పరిశీలిస్తోంది. మధ్యప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి రాజేంద్ర శుక్లా ప్రకారం చింద్వాడలో 17 మరణాలు సంభవించగా మరో 5గురు విషమ పరిస్థితిలో ఉన్నారు. తెలంగాణతో సహా పలు రాష్ట్రాలు ఈ సిరప్పై నిషేధం విధించాయి మరియు శ్రీసన్ ఫార్మాపై చర్యలకు అధికారులు సిద్ధమవుతున్నారు. అనారోగ్యానికి, మరణాలకు కారణమవుతున్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్న 3 దగ్గుమందులు సిరప్ల అమ్మకాలపై తక్షణమే నిషేధం విధిస్తూ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. రీలైఫ్, రెస్పీ ఫ్రెష్ టీఆర్ అనే సిరప్లను కూడా విక్రయించరాదని స్పష్టం చేసింది.